మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో డబ్బు సంపాదించే మెలకువలు నేర్చుకోండి అనే ఒక అద్భుతమైన వీడియోని మీకు ఇవ్వబోతున్నాను. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియో మీకు అర్థమవుతుంది. My dear friend, చాలామంది జీవితాల్లో డబ్బు సంపాదించాలని ఒక కోరిక ఉంటుంది, కానీ ఎలా డబ్బు సంపాదించాలో తెలియదు. చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. ఆర్థిక అవగాహన గురించి తెలియదు, అలాగే ఆత్మవిశ్వాసం పెంచుకోవడం ఎలా తెలియదు, మైండ్ సెట్ ఎలా పెంచుకోవడమో తెలియదు. My dear friends, అవన్నీ కూడా ఈరోజు మీకు ఆర్థిక అవగాహన, ఆత్మవిశ్వాసం, అలాగే మీ మైండ్ సెట్ పెంచుకోవడానికి ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నమ్ముతూ ఈ వీడియో చూడండి. మిత్రులారా, మనందరి జీవితంలో ఒక ప్రధాన ఆలోచన ఉంటుంది, ఎలా ఎక్కువ డబ్బు సంపాదించాలి అని. కానీ my dear friends, నిజమైన ప్రశ్న అది కాదండి, ఎలా ఎక్కువ డబ్బు సంపాదించాలని. కానీ నిజమైన ప్రశ్న అది కాదండి. నిజమైన ప్రశ్న ఏంటి అంటే, డబ్బు సంపాదించే కళను ఎలా నేర్చుకోవాలని ప్రశ్న వేసుకోవాలని. మీరు డబ్బు ఎలా సంపాదించాలనే ప్రశ్నను మీరు వేసుకున్నప్పుడు డబ్బు సంపాదించడానికి మీకు మార్గాలు దొరుకుతాయండి. ఎందుకంటే my dear friends, డబ్బు నిరంతరం వస్తూ ఉండాలి అంటే మీకు ఒక స్కిల్ కావాలి. ఎస్ my dear friends, డబ్బు నిరంతరం మీకు వస్తూ ఉండాలంటే మీకు ఒక స్కిల్ కావాలి, ఒక సిస్టమ్ కావాలి, ఒక మైండ్ సెట్ కావాలి. దానికోసం మీ మైండ్ సెట్ మారితే మీ మనీ సెట్ మారుతుందని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, మీ యొక్క మైండ్ సెట్ మారితే మీ యొక్క మనీ సెట్ మారుతుంది. మనసు ఎలా ఆలోచిస్తుందో మీ వ్యాలెట్ కూడా అలాగే పెరుగుతుందని గుర్తుంచుకోండి. మీరు పేద మనిషిలా ఆలోచిస్తే ఇది అసాధ్యం అంటాడు. పేదవాడు ఏమంటాడు? నాతో కాదు, ఇది అసాధ్యం, నేను చేయలేను అంటాడు. కానీ ధనవంతుడు ఎలా సాధ్యం చేయవచ్చు అని ఆలోచిస్తాడు. మీరు కూడా ధనవంతుల్లాగా ఆలోచించినప్పుడు మాత్రమే మీరు డబ్బు సంపాదించగలుగుతారు. నేను ఎలా సాధించగలుగుతాను, దీన్ని ఎలా సాధించాలని ప్రశ్నలు వేసుకోవాలి. అది అసాధ్యం, సాధ్యం కాదు అని ప్రశ్నలు వేసుకోకూడదు. ఇది ఎందుకు సాధ్యం కాదు అని మీరు మీకు ప్రశ్న వేసినప్పుడు మీకు మంచి ఆలోచనలు వస్తాయి. My dear friends, ఎప్పుడు కూడా మీరు మిలియనీర్ మైండ్ సెట్తో ఉండాలి. మీ యొక్క ఆలోచనలో నేను చేయలేను అన్న పదమును నేను అన్ని తీసివేయండి. కేవలం నేను నేర్చుకుంటాను అని మాత్రమే ఉండాలి. నేను చేయలేను, నాతో కాదు అనే పదాలు మీ మైండ్లో రాకూడదు. అలా వస్తే కనుక మీ మైండ్ సెట్ చేంజ్ చేసుకోవాలి. My dear friends, me mind సెట్ని మనీ మైండ్ సెట్గా మార్చుకోవాలంటే, ఎస్ నేను సంపాదిస్తాను, సంపాదించడానికి స్కిల్స్ నేను నేర్చుకుంటాను, వాటిలా అవే అనుకోవాలి. My dear friends, సంపాదన అంటే ప్రతిఫలం కాదండి, అదృష్టం అంతకంటే కాదు. My dear friends, okay, మీరు చేసే పనులకు విలువ ఇచ్చేదే దాన్నే ప్రతిఫలం అంటారు. My dear friends, మీరు సంపాదన అంటే ప్రతిఫలం కాదు, అదృష్టము కాదు. My dear friends, డబ్బు అనేది మీ యొక్క స్కిల్స్ ద్వారా వస్తుంది. My dear friends, మీ యొక్క ఆలోచనల ద్వారా, మీ యొక్క స్కిల్స్ ద్వారా, మీరు నేర్చుకున్న దాని ద్వారా మాత్రమే డబ్బు వస్తుంది. వాల్యూ, మీరు డబ్బుకి ఎంత వాల్యూ ఇస్తే అంత బాగా డబ్బు మీ దగ్గరికి వస్తుంది. My dear friends, డబ్బుకు వాల్యూ ఇవ్వాలి అంటే డబ్బు గురించి చెడుగా మాట్లాడకూడదండి. డబ్బుదేముందండి, కుక్కను కొడితే వస్తుంది అంటారు చాలామంది.
కొంతమంది డబ్బు ఇబ్బందిగా ఉన్న వాళ్ళు డబ్బు ఏమైనా చెట్లకు కాస్తుందా అని నెగటివ్ వర్డ్స్ మాట్లాడతారు. My dear friends, మీ దగ్గర స్కిల్స్ ఉంటే ఖచ్చితంగా డబ్బు మీ దగ్గరకు వస్తుంది. కుక్కను కొట్టవాళ్ళ అవసరం లేదు, చెట్లకు కాయవలసిన అవసరం లేదండి. మీకు ఏదైతే డబ్బు కావాలో, ఎంతైతే డబ్బు కావాలో మీ దగ్గర ఒక స్కిల్ ఉంటే ఖచ్చితంగా డబ్బు మీ దగ్గరకు వస్తుందండి. ఆ స్కిల్ మీకు 10 మందికి ఉపయోగపడేలాగా కనుక మీ దగ్గర స్కిల్ ఉంటే ఖచ్చితంగా ఆ వ్యక్తులే మీకు డబ్బు ఇస్తారండి. 10 మందికి ఉపయోగపడేలా స్కిల్స్ మీరు నేర్చుకోవాలి. నేర్చుకోవడానికి కొంచెం టైం ఇవ్వాలి my dear friend. ప్రతి దానికి టైం ఇవ్వాలా, అప్పుడే మీరు డబ్బు సంపాదించగలుగుతారు. డబ్బు మీ వైపుకు వస్తుంది. ఉదాహరణకు ఒక ఛాయ్ అమ్మే వ్యక్తి తన స్టైల్ వల్ల రోజుకు 10 ఇంతలు సంపాదిస్తారంటే మీరు నమ్ముతారా? చాలామంది మీరు టీ కొట్లో చూడండి, చాలా డిఫరెంట్గా స్టైల్గా టీ పోస్తూ ఉంటారు వాళ్ళు. టీ చేసేది ఒకటే, చాయ్ పత్తి ఒకటే, చక్కెర ఒకటే, పాలు ఒకటే, అన్నీ ఒకటే. కానీ అతను కస్టమర్తో మాట్లాడే విధానం, అతను టీ వేసే విధానం చాలామందిని అట్రాక్ట్ చేస్తుంది. చాలామంది అక్కడికే వెళ్ళి టీ తాగుతారు. అలా అతను ధనవంతుడు అవ్వడంలో సందేహం ఏం లేదు కదా, ఖచ్చితంగా ధనవంతుడు అవుతాడు. మీలో కూడా ఏదో ఒక స్కిల్ ఉండాలి, అది 10 మందికి నచ్చేలా స్కిల్ ఉండాలి my friend. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. అలాంటి స్కిల్స్ని మీరు లెసన్స్ని డెవలప్ చేసుకోవాలి, నేర్చుకోవాలి. మీరు ఏ పని చేస్తున్నా దానికి సర్వీస్ ప్లస్ స్మైల్తో చేయండి. ఎస్ my dear friends, మీరు ఏ పని చేస్తున్నా కూడా ప్రజలకు ఉపయోగపడేలా సర్వీస్ ఉండాలి. దాంతోపాటు మీరు ఇబ్బంది పడుతూ చేయకూడదు, స్మైల్తో చేయాలండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. అప్పుడు మాత్రమే మీరు సంపాదించగలుగుతారు. లర్నింగ్ is equal to earning అని గుర్తుపెట్టుకోండి. మీరు లర్నింగ్ is equal to earning అండి. మీరు ఎంత ఎక్కువ నేర్చుకుంటే అంత సంపాదిస్తారు. మీరు లర్నింగ్ అనే వర్డ్లోనే ఉందండి. లర్నింగ్ అంటే ఎల్ అండి. ఎల్ తీసేస్తే my dear friends earning అవుతుంది. అంటే మీరు ఎంత ఎక్కువ నేర్చుకుంటే అంత ఎక్కువ సంపాదించగలుగుతారని దాని అర్థం అండి. మీరు ఎంత ఎక్కువ నేర్చుకుంటారో అంత సంపాదిస్తారు. ప్రతి విజయవంతుడి వెనుక 4 మాటలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ప్రతి విజయవంతుడు ఎవరైతే విజయం సాధించారో, డబ్బులు ఎక్కువ సంపాదించారో వాళ్ళు 4 మాటలు నేర్చుకుంటారు, 4 మాటలు చెప్తారు. నేను ఇంకా నేర్చుకుంటాను అంటాడు. జిమ్ క్విక్ అనే ఒక రచయిత చెప్పినట్లు మీరు నేర్చుకునే వేగమే మీ సంపాదన వేగం నిర్ణయిస్తుందని అంటున్నాడండి జిమ్ క్విక్ అనే రచయిత. మీరు ఎంత తొందరగా నేర్చుకుంటారో అంత తొందరగా మీ సంపాదన వేగం నిర్ణయిస్తుందని గుర్తుపెట్టుకోండి అని చెప్తాడండి. ప్రతిరోజు 30 నిమిషాలు మీకు మీరుగా నేర్చుకోవడానికి కేటాయించండి. ఎస్ my friend, ప్రతిరోజు 30 నిమిషాలు మీకు మీరుగా మోటివేట్ అవ్వడానికి మంచి బుక్స్ చదవండి, నేర్చుకోవడానికి టైం కేటాయించండి, మంచి పుస్తకం చదవండి, మంచి ఆడియోస్ వినండి, ఏదైనా చిన్న వ్యవహారిక సూత్రం నేర్చుకోండి. రోజు ఒక కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి ప్రయత్నించండి. మీకు భాష కాదండి, భాష కూడా నేర్చుకోవచ్చండి. ఈరోజు లాంగ్వేజ్, ఒక లాంగ్వేజ్ ఉన్నా కూడా పివి నరసింహారావు 14 భాషలు మాట్లాడతారండి. ఆయన చనిపోయాడు, ఇప్పుడు లేడు. ఒకప్పుడు మన దేశానికి ప్రధానమంత్రి చేసిన పివి నరసింహారావు 14 భాషలు, మన తెలుగువాడైన పివి నరసింహారావు గారు 14 భాషలు నేర్చుకున్నాడంట.
అంటే మనిషికి ఏదైనా నేర్చుకోవాలనే ఒక తపన ఉంటే ప్రతి స్కిల్స్ నేర్చుకోవాలండి. మీకు ఏ భాషలో స్కిల్ కావాలా ఆ భాష నేర్చుకోండి. ఇంగ్లీష్ కావాలా, ఇంగ్లీష్ ఈరోజు వరల్డ్ మన పెద్దలు ఒకరు చెప్తారు, హిందీ వస్తే ఇండియా తిరగవచ్చు, ఇంగ్లీష్ వస్తే వరల్డ్ తిరగవచ్చు అంటారండి. ఈ రెండు లాంగ్వేజ్లు అవసరం కాబట్టి ఈ రెండు లాంగ్వేజ్లు ఫోకస్ చేయండి, నేర్చుకోండి. దానికి టైం కేటాయించండి. 3 నెలలు పట్టొచ్చు, 6 నెలలు పట్టొచ్చు, 1 ఇయర్ పట్టొచ్చు. కానీ మీరు నేర్చుకున్న స్కిల్స్ని ఎవరు దొంగిలించారని గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పటికీ ఆ స్కిల్ మీలోనే ఉంటుంది. మనం అంతం అయ్యే వరకు, అంటే మనం ఈ భూమి వదిలి వెళ్ళే వరకు మనం నేర్చుకున్న స్కిల్ మనతోటే ఉంటుందని గుర్తుంచుకోండి. మన సక్సెస్కి మనం నేర్చుకున్న స్కిల్ ఎంతైనా ఉపయోగపడుతుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది, నమ్మండి my dear friends. మీరు సిస్టమ్ మీద పనిచేయండి, వ్యక్తిగతమైన కష్టం కాదండి. మీరు డబ్బు సంపాదించాలంటే స్మార్ట్గా పనిచేయండి. అంటే ఒక సిస్టమ్ గురించి నేర్చుకొని, ఒక స్కిల్స్ నేర్చుకొని ఆ స్కిల్ మీద ఫోకస్ చేసి దాని మీద పనిచేయండి. అప్పుడు మీరు డబ్బు సంపాదిస్తారు. అంతేగాని గొడ్డు చాకరీ చేస్తే డబ్బు సంపాదించలేరు my dear friends. చాలామందికి అనిపిస్తుంది నేను చాలా కష్టపడ్డాను కానీ నాకు డబ్బు రాలేదు. ఎస్ మేడం, మీరు కష్టపడ్డారు కానీ స్మార్ట్ వర్క్లో కాదు, మీరు హార్డ్ వర్క్ చేస్తూ కష్టపడ్డారు, అందుకే మీకు డబ్బు ఎక్కువ రాలేదు. మీకు డబ్బు ఎక్కువ రాకపోయినందుకు మీరు ఎలా మాట్లాడుతున్నారు? నేను ఇంత కష్టపడుతున్నాను, నాకు డబ్బు రావట్లేదని నెగటివ్ థింక్ చేస్తున్నారు. మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే మీ జీవితంలోకి వస్తుందని నమ్మండి my dear friends. మీరు కష్టపడుతున్నప్పుడు డబ్బు రాకపోతే మీరు అదే నెగటివ్లోనే వెళ్తారు. ప్రతి వ్యక్తి మనిషి సైకాలజీ అదే అండి. నెగటివ్ అంటే నెగటివ్ వచ్చినప్పుడు నెగటివ్ ఆలోచిస్తారు. కాబట్టి మీరు ముందుగా చేసేటప్పుడే ఇందులో సక్సెస్ అవుతున్న నమ్మకంతో చేయండి. ఆ చిన్న చిన్న దానికి కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకోండి. మీరు ఒక క్రమ పద్ధతిలో డబ్బు సంపాదించాలండి. దానికి సిస్టమ్ కావాలి, పేరు కావాలి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీకు పేరు రావాలంటే కొంచెం టైం పడుతుందండి. మీ దగ్గర మంచి వాల్యూస్ ఉన్నాయి, మీ దగ్గర సర్వీస్ బాగా అందుతుంది, మీరు కస్టమర్ని బాగా రిసీవ్ చేసుకుంటారు, ఎప్పుడు స్మైలీ ఫేస్తో ఉంటారని జనాలకి నమ్మకం కలిగినప్పుడు మీరు చేసే వ్యాపారంలో మీరు సక్సెస్ అవుతారు. డబ్బు సంపాదించడం అనేది మీకు ఇబ్బంది కాకుండా ఉంటుందని గుర్తుంచుకోండి my dear friends. అందుకోసమే డబ్బు సంపాదించే స్కిల్స్లో మీరు నేర్చుకోవాలండి. ఖచ్చితంగా మీరు ఒక సిస్టమ్ ఏర్పాటు చేసుకున్నప్పుడు మాత్రమే మీరు డబ్బులు సంపాదించగలుగుతారు. ఒక వ్యాపారి నిద్రలో కూడా డబ్బు సంపాదిస్తాడు, ఎందుకంటే ఆ వ్యాపారి పెట్టుబడులు పెడతాడండి. అతను చేసే వ్యాపారంలో పెట్టుబడులు పెడతాడు కాబట్టి ఆయన నిద్రలో కూడా డబ్బు సంపాదిస్తాడు. ఎప్పుడైతే డబ్బు మీకోసం పనిచేస్తుందో అల్టిమేట్గా మీరు ధనవంతులు అవుతారండి. ఆటోమేషన్, డెలిగేషన్, రిపీటబిలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. మీరు hard work creates money, but smart work system create freedom అని గుర్తుంచుకోండి my dear friends. మీకు హార్డ్ వర్క్ చేయడం ద్వారా, అంటే మీరు నేర్చుకున్న సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టమ్ ద్వారా హార్డ్ వర్క్ చేయడం ద్వారా మీరు డబ్బు సంపాదించగలుగుతారు. కానీ మీ ఫ్రీడమ్ సంపాదించాలంటే మీరు ఏదైతే నేర్చుకున్నారో స్కిల్స్, ఆ సిస్టమే మిమ్మల్ని ఫ్రీడమ్ తీసుకొస్తుంది my dear friends. అందుకోసం గుర్తుంచుకోండి, మీరు ఏ స్కిల్స్ నేర్చుకున్నా కూడా మీరు డబ్బు సంపాదించాలంటే ఇతరులకు ఉపయోగపడేలా ఉండండి. సేవా దృక్కోణం అంటారు. అంటే ఇతరులకు ఉపయోగపడేలా మీరు ఏదైనా పని చేసినప్పుడు అందులో మీరు పని చేస్తే చాలండి, డబ్బులు వస్తాయండి. అందుకోసం my dear friends, ఎప్పుడు కూడా పెద్దగా ఆలోచించండి. నేను ఎంతమందికి హెల్ప్ చేయగలను, ఎంతమందికి ఎక్కువ విలువ ఇవ్వగలను అని మీరు ఆలోచించండి my dear friends. శ్రీకృష్ణుడు కూడా గీతలో చెప్పాడు, కర్మ చెయ్యి, ఫలితం మీద అధికారం చేయకు. ఓకే, నీ పని నువ్వు చేసుకుంటూ కర్మ ఫలితం వెంటనే వస్తుందని అది చేయకు, దాన్ని ఆలోచిస్తూ పని చేయకు అని చెప్తాడు my dear friend. నీ పని నువ్వు చేసుకుంటూ ఫలితం దాని వెనకాల అది పరిగెట్టుకుంటూ వస్తుందని నమ్ము my dear friend. నమ్మకంతో పని చేయు, అప్పుడే నువ్వు డబ్బు సంపాదించగలుగుతావు. సేవ చేస్తే ఫలిత రూపంలో డబ్బు వస్తుందని గుర్తుంచుకో my dear friends. మీరు 10 మందికి ఉపయోగపడే సేవ చేస్తే ఫలితం రూపంలో మీకు డబ్బు వస్తుందండి. సర్వీస్ వల్ల ఇప్పుడు చాలామంది ఉంటారండి. కొంతమంది యోగా నేర్పిస్తారు, కొంతమంది మంచి మాటలు చెప్తారు, కొంతమంది మోటివేషనల్ స్పీకర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ప్రజలకు సేవ చేస్తున్నారు, వాళ్ళకి డబ్బులు వస్తాయి. ఈరోజు మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే ఈ వీడియో ద్వారా ఈ ఛానల్ మానిటేషన్ అవుతాయి. ఈ మానిటేషన్ ద్వారా డబ్బు ఈ ఛానల్ ఈ క్రియేటర్కి డబ్బులు వస్తాయి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, నాకు డబ్బులు వస్తాయి. అలాగే my dear friend, మీ స్కిల్స్ను కూడా ఉపయోగించండి. మీరు కూడా డబ్బు సంపాదించాలంటే మీరు ఒక యూట్యూబ్ ఛానల్ మీరు మాట్లాడగలుగుతారా? మీకు మోటివేషన్ చేసే శక్తి మీకు ఉందా? 10 మందికి ఇన్స్పైర్ చేయగలుగుతారా? ఓకే, ఒక ఛానల్ క్రియేట్ చేసుకుని చేయండి, నో ప్రాబ్లం. కానీ మీరు ఏదైనా ఒక స్కిల్స్ ప్రజలు 10 మందికి ఉపయోగపడే స్కిల్స్ నేర్చుకొని ఫలితం లేకుండా ప్లాన్ చేయండి. ఫలితం లేకుండా పని చేసినప్పుడు ఖచ్చితంగా ఫలితం రూపంలో మీకు డబ్బు వస్తుందని నమ్మండి my dear friends. మీకు మీ కల ఒక స్పష్టమైనదిగా ఉండాలి. ఖచ్చితంగా నీకు డబ్బు ఎంత కావాలని ఒక స్పష్టమైన కల ఉండాలి. అది నీ కల అయి ఉండాలి, వేరే వాళ్ళదై ఉండకూడదు. దాని వెనుక అది సాధించాలంటే నీకు శక్తి కావాలి. మీ డ్రీమ్ను రాయండి. ఎస్ my dear friends, ఆ శక్తి కావాలి కాబట్టి మీ డ్రీమ్ని సీరియస్గా తీసుకోవాలంటే మీ డ్రీమ్ రాయాలి. ఆ లక్ష్యాన్ని నెరవేరాలని ఒక డ్రీమ్ ఉంటుందిగా మీకు. నాకు ఇది కావాలని ఒక తపన ఉంటుంది, నాకు ఇంత డబ్బు కావాలి, ఒక ఇల్లు కావాలి, నా పిల్లలకు మంచి చదువులు చెప్పించాలి అనే డ్రీమ్ ఉంటుంది, లక్ష్యం ఉంటుంది. ఆ లక్ష్యము ఆ డ్రీమ్ రెండు కలిస్తేనే మీ యొక్క కోరిక నెరవేరుతుందని గుర్తుంచుకోండి. అందుకోసాన్ని మీ యొక్క డ్రీమ్ ఏదైతే ఉందో దాన్ని రాయండి, అప్పుడు లక్ష్యంగా మారుతుంది. దానికోసం మీరు పనిచేసినప్పుడు దాన్ని మీరు సాధించగలుగుతారని నమ్మండి my dear friends. మీరు రాసిన దానిని ప్రతిరోజు చూడండి, దాన్ని నమ్మి పనిచేయండి. ఖచ్చితంగా రోజు చూసేలా పెట్టుకోండి. ఓకే my dear friends, మీరు ఎంత ఆలోచించినా కూడా, మీ దగ్గర ఎన్ని స్కిల్స్ ఉన్నా కూడా మీరు ఆచరణలో పెట్టినంత వరకు మీరు ఏది సాధించలేరని గుర్తుపెట్టుకోండి. డబ్బు సంపాదించలేరు, మీ స్కిల్స్ కూడా ఉపయోగపడవండి. My dear friends, మీరు ఏదైతే స్కిల్స్ నేర్చుకున్నారో ఆ స్కిల్స్ను మీరు ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే డబ్బు సంపాదిస్తారు. మీరు ఆలోచించే వారిలో ఉండాలి, అప్పుడే మీరు డబ్బు సంపాదిస్తారు my dear friends. ఆలోచన లేని వారిలో ఉంటే కనుక డబ్బు సంపాదించరండి. మీరు పనిచేసే ప్రయత్నించే వారు అని గుర్తుపెట్టుకోండి, మీరు సంపాదిస్తారు. ఎస్, మా శక్తి మీలో ఉంది, గుర్తుపెట్టుకోండి. మీరు యాక్షన్ లేకుండా ఎనాలిసిస్ వృధా అని గుర్తుపెట్టుకోండి. యాక్షన్ లేకుండా మీరు ఎంత థింక్ చేసినా అది వృధా అవుతుందని గుర్తుపెట్టుకోండి. అందుకోసం మీరు నేర్చుకున్న స్కిల్స్ని ప్రతిరోజు స్మైల్తో ఆచరణలో పెట్టండి. లాంగ్ టర్మ్ గ్రోత్ చూడండి. మీరు చేసిన వెంటనే డెవలప్మెంట్ రావాలని ఆలోచించకండి, లాంగ్ టైంలో చూడండి గ్రోత్ను. ఖచ్చితంగా మిత్రులారా, డబ్బు సంపాదించడం అనేది ఒక మంత్రం కాదండి, అది ఒక మెలకువ, గుర్తుంచుకోండి. డబ్బు ప్రతి ఒక్కరు సంపాదించవచ్చండి, కానీ ఆ మెలకువలు నేర్చుకోవాలి, ఆ స్కిల్స్ నేర్చుకోవాలి. దానికోసం కొంచెం డబ్బు పెట్టవలసి వస్తుందండి. మీరు నేర్చుకోవాలంటే ఫ్రీగా నేర్చుకునే వాళ్ళు ఉన్నారండి. ఈరోజు మీరు ఈ వీడియో చూస్తున్నారు, డబ్బు సంపాదించే మెలకువ వీడియో చూస్తున్నారు, దీనికి కూడా మీరు పెట్టుబడి పెట్టారండి. మీరు డాటా కోసం డబ్బులు పెట్టారు కదా, అదే టైంను ఉపయోగించుకుంటున్నారు కదా, ఆ టైం పెట్టే కదా మీరు ఇది చూస్తున్నారు. అంటే దీనికోసం మీ దీనిలో మీకు ఏదైనా వర్డ్స్ ఉపయోగపడింది అనుకోండి, ఒక మాట చాలా చాలా, ఒక్క వర్డ్ చాలండి. ఒక వ్యక్తి "One idea can change your life" అంటారు. అంటే ఒక ఆలోచన, ఇప్పుడు ఈ వీడియో విన్నప్పుడు మీకు ఒక ఆలోచన వచ్చింది అనుకోండి, ఆ ఆలోచనని మీరు ఆచరణలో పెట్టారనుకోండి, దాని ద్వారా మీకు సక్సెస్ రావచ్చు. అర్థమవుతుందా my dear friends? దాని ద్వారా మీరు సక్సెస్ రావచ్చు. అందుకోసమే "One idea can change your life", my dear friends. ఎప్పుడు కూడా డబ్బు వెంబడి పరుగు పెట్టకండి, డబ్బును ఆకర్షించే వ్యక్తిగా మారండి. అప్పుడే మీరు డబ్బు సంపాదించగలుగుతారు. డబ్బు వెంబడ మీరు పరిగెట్టినంత కాలం డబ్బు మీ దగ్గరికి రాదండి. కానీ డబ్బును ఆకర్షించే వ్యక్తిగా మీరు మారినప్పుడు ఖచ్చితంగా మీరు మిలియనీర్ అవుతారని గుర్తుంచుకోండి. మీ బ్యాంకు బ్యాలెన్స్ అనేది ఫుల్గా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. నిజమైన మిలియనీర్ అనే ఎలా ఆలోచిస్తారో తెలుసా? బ్యాంకు బ్యాలెన్స్తో కాదండి, మైండ్ బ్యాలెన్స్తో ఏర్పడతారని గుర్తుపెట్టుకోండి. నిజమైన మిలియనీర్ బ్యాంకు బ్యాలెన్స్తో ఏర్పడండి, మైండ్ బ్యాలెన్స్తో ఏర్పడతాడండి. అందుకోసం my dear friends, ఈ డబ్బు సంపాదించే మెలకువలు ఇప్పటివరకు మీరు ఏదైతే ఈ వీడియోలు విన్నారో ఖచ్చితంగా ఈరోజే మొదలు పెట్టండి, నేర్చుకోండి, సేవ చేయండి, ఒక సిస్టమ్ని నేర్చుకోండి, నిర్మించండి. మీలో దాగి ఉన్న ఆర్థిక బలం జాగృతం అవుతుందని గుర్తుంచుకోండి. My dear friends, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మీ యొక్క ఆలోచనలు మార్చుకొని మీ యొక్క ఏదైనా ఒక నైపుణ్యం సాధించి ఖచ్చితంగా ఒక సిస్టమ్ని ఏర్పరచుకోండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. మీరు డబ్బు సంపాదించే శక్తి మీలో ఉంది అని నమ్మండి. ఖచ్చితంగా గ్రాటిట్యూడ్ గురించి నేర్చుకోండి. విశ్వానికి ఎప్పుడు కూడా మీకు ఇచ్చిన ప్రతిదానికి కూడా విశ్వానికి కృతజ్ఞత చెప్పండి. అందుకోసం my dear friends, మీరు ఏదైనా సాధించాలంటే ఫస్ట్ సిస్టమ్ని క్రియేట్ చేసుకోండి, దానికి టైం కేటాయించండి. అలాగే మీ జీవితంలోకి వచ్చిన ప్రతిదానికి కృతజ్ఞతగా ఉండండి, గ్రాటిట్యూడ్ చెప్పండి, ప్రతిరోజు ధన్యవాదాలని చెప్పడం అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీరు అనుకున్న గమ్యానికి చేరుతారు my dear friends. మీలో డబ్బు వస్తుంది, మీకు కూడా డబ్బు వస్తుంది. మీరు ధనవంతులయ్యే శక్తి మీలో ఉందండి. ఈ భూమి మీదకి వచ్చింది మనం ధనవంతులు కావడానికి మాత్రమే my dear friends, ఏదో కష్టాలు అనుభవించి పోవడానికి కాదండి. మీ భూమి మీద వచ్చిన ప్రతి వ్యక్తికి సాధించే శక్తి ఉంటుందండి. కానీ కొంతమంది మాత్రం ఎందుకు సాధిస్తున్నారంటే వాళ్ళ పాజిటివ్ ఆలోచనలు. మీరు కూడా పాజిటివ్ ఆలోచించి పాజిటివ్గా ప్రవర్తిస్తే, మీరు ముందుకు నడిస్తే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు my dear friends. ఆ సాధించే శక్తి ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.